స్నేహితులారా, మన మెదడు సరిగ్గా పనిచేసినప్పుడు మాత్రమే మనం మంచిగా ఆలోచించగలం మరియు జీవితంలో మంచి మంచి మార్పులను తీసుకురాగలం. జీవితంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సినప్పుడు లేదా కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సినప్పుడు మనం మానసికంగా బలంగా ఉండటం చాలా ముఖ్యం. మీ జీవితంలో ఎల్లప్పుడూ అన్నీ మంచిగానే జరుగుతాయని, అప్పుడు మాత్రమే మీరు సంతోషంగా ఉంటారని అవసరం లేదు. కొన్నిసార్లు మీ జీవితంలో అలాంటి సమయం కూడా వస్తుంది, ఎప్పుడైతే మీరు పెద్ద ఆపదలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో చాలాసార్లు ఒక వ్యక్తి ఆపదలను ఎదుర్కొంటూ కష్టమైన పరిస్థితులతో పోరాడుతాడు, తన జీవితంలో ఓడిపోవడం ప్రారంభిస్తాడు. కాని అదే సమయంలో మానసికంగా బలమైన వ్యక్తులు ఈ కష్టమైన పరిస్థితుల నుండి, కఠినమైన సమయం నుండి ఖచ్చితంగా బయటపడతారు. స్నేహితులారా, ఈరోజు ఈ వీడియోలో మనం మానసికంగా బలంగా ఎలా మారాలనే దాని గురించి చర్చించబోతున్నాం. ఈరోజు ఒక బౌద్ధ కథ ద్వారా మీకు ఎనిమిది అలాంటి నియమాలు తెలుస్తాయి. వీటిని మీరు తెలుసుకుని అర్థం చేసుకుంటే నమ్మండి, మీరు మీ కష్టమైన పరిస్థితుల నుండి ఖచ్చితంగా బయటపడతారు మరియు మీరు మానసికంగా బలమైన వ్యక్తిగా కూడా మారుతారు. ఒకసారి ఒక బౌద్ధ సన్యాసి ఆశ్రమంలో తన శిష్యులకు మెదడు గురించి కొన్ని ఉపన్యాసాలు ఇస్తున్నాడు. గురువు చెబుతున్నాడు, మనిషి మెదడులోని ఆలోచనలు కొన్నిసార్లు మంచివి అవుతాయి, కొన్నిసార్లు చెడ్డవి అవుతాయి. మెదడులో మంచి ఆలోచనలు పుడితే అతడు మంచి మరియు శ్రేయస్కరమైన విషయాలను ఆలోచిస్తాడు. కాని అదే సమయంలో చెడ్డ ఆలోచనలు మరియు తప్పుడు భావనలు పుడితే అది అతని పతనానికి కారణమవుతుంది. గురువు ఇలా చెబుతూ ఉండగా శిష్యుల మధ్య నుండి రాము అనే శిష్యుడు లేచి గురువుతో ఇలా అన్నాడు, గురుదేవ్, మన మెదడును బలంగా మరియు శక్తివంతంగా చేసే, మనల్ని మానసికంగా బలంగా చేసే ఏదైనా మార్గాన్ని చెప్పగలరా? గురువు చెప్పాడు, తప్పకుండా. ఈరోజు నీకు ఎనిమిది అలాంటి విషయాలను చెబుతాను. దీనితో నీవు మానసికంగా బలంగా మారగలవు. కాని అంతకు ముందు నేను మనసు గురించి కొన్ని విషయాలను చెబుతున్నాను. వాటిని మీరు శ్రద్ధగా వినండి. ఆ తరువాత నేను మానసికంగా బలంగా ఎలా మారాలో చెబుతాను. అప్పుడు మీరు ఆ ఎనిమిది నియమాలను సులభంగా అర్థం చేసుకోగలరు. గురువు చెప్పడం ప్రారంభించాడు. మనం ఏదైనా ఆలోచించినప్పుడు ఆ ఆలోచన మొదట మన మెదడులో పుడుతుంది మరియు దాని ప్రకారం మన శరీరం మొత్తం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒకవేళ మీరు దుఃఖకరమైన విషయాన్ని ఆలోచిస్తే మీరు పూర్తిగా నీరసంగా మారిపోతారు. మీ శరీరంలో శక్తి తగ్గిపోతుంది. కానీ దీనికి విరుద్ధంగా మీరు ఉత్సాహభరితమైన విషయాన్ని ఆలోచిస్తే మీ శరీరంలో అపరిమితమైన శక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. మీరు నిజంగా ఉత్సాహవంతంగా కనిపిస్తారు. మీరు స్వయంగా ఈ అనుభవాన్ని గమనించవచ్చు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీ శరీరంలో అకస్మాత్తుగా చాలా శక్తి వస్తుంది. మీ శరీరం మొత్తం వికసిస్తుంది. ఇది ఎందుకు జరిగిందంటే మీరు మీ మెదడులో ఉత్సాహభరితమైన విషయాలను ఆలోచించారు. శరీరం అదే ఉంటుంది. కానీ మీరు దుఃఖంగా ఉన్నప్పుడు మీ శరీరం శక్తిరహితంగా మారుతుంది. కానీ మీ ఆలోచనలు ఉత్సాహం మరియు జోష్తో నిండినప్పుడు మీ శరీరం వికసిస్తుంది. అంటే మన శరీరం ఎలా పనిచేస్తుందనేది మన మెదడులో ఉద్భవించే ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. గురువు మరింత చెప్పాడు. ఇప్పుడు నేను ఆ ఎనిమిది నియమాల గురించి చెప్పబోతున్నాను. వీటిని అర్థం చేసుకుని తెలుసుకుని మీరు మానసికంగా బలమైన వ్యక్తిగా మారవచ్చు. కాబట్టి ఈ ఎనిమిది నియమాలను శ్రద్ధగా వినండి. మొదటి నియమం. గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి మొదటి నియమం జరిగిపోయిన దాని గురించి చింతించడం మానేయండి. గురువు శిష్యులను అడిగాడు, నాకు చెప్పండి, సూర్యుడు ఏ దిశలో ఉదయిస్తాడు? అందరూ శిష్యులు ఒకేసారి జవాబిచ్చారు, గురుజీ, సూర్యుడు తూర్పు దిశ నుండి ఉదయిస్తాడు. గురువు చెప్పాడు, ఒకవేళ నేను సూర్యుడు పశ్చిమ దిశ నుండి ఉదయించాలని చెబితే అది ఉదయిస్తాడా? శిష్యులు చెప్పారు, అసలే ఉదయించదు గురువర్యా, సూర్యుడు తూర్పు దిశ నుండి మాత్రమే ఉదయిస్తాడు. మనం ఎంత కోరుకున్నా దాని స్థానాన్ని లేదా సమయాన్ని మార్చలేం. గురువు మరలా చెప్పాడు, ఒకవేళ వర్షాకాలం ఉందనుకోండి, నేను వర్షం ఆగిపోవాలని చెబితే మన చెప్పడం వల్ల వర్షం ఆగిపోతుందా? శిష్యులు చెప్పారు, లేదు గురుదేవ్, అది వాతావరణంలో మార్పు వల్ల జరుగుతుంది. వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు వర్షం ఆటోమేటిక్గా ఆగిపోతుంది. గురువు మళ్లీ చెప్పాడు, ఒకవేళ నేను వేసవికాలంలో చల్లదనం పడాలని చెబితే అది జరుగుతుందా? శిష్యులు చెప్పారు, గురుదేవ్, మీరు సరిగ్గా చెబుతున్నారు, అలా ఎప్పటికీ జరగదు. వేసవిలో చల్లదనం, చలికాలంలో వేడి, ఇవి వాతావరణ మార్పులపై ఆధారపడతాయి. ఇవి మన నియంత్రణలో ఉండవు. గురువు చెప్పాడు, అదేవిధంగా మన నియంత్రణలో లేని విషయాలు లేదా జరిగిపోయిన సంఘటనల గురించి మనం ఎక్కువగా చింతిస్తూ పదే పదే బాధపడితే గత సంఘటనలను మార్చగలమా? శిష్యులు చెప్పారు, లేదు గురుదేవ్. గురువు చెప్పాడు, మీరు మీ గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తే, గత తప్పిదాల గురించి ఎక్కువగా పశ్చాత్తాపం చెందుతూ ఉంటే మీరు ఎల్లప్పుడూ బాధలో, చింతలో ఉంటారు. అందుకే జీవితంలో జరిగిపోయిన వాటిని మరచిపోయే ప్రయత్నం చెయ్యండి. దీనికి ఒకే ఒక్క మార్గం, వర్తమానంలో జీవిస్తూ మీ భవిష్యత్తుపై, రాబోయే సమయంపై, రాబోయే విషయాలపై దృష్టి కేంద్రీకరించండి. రెండవ నియమం. గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి రెండవ నియమం ధ్యానం చెయ్యడానికి అలవాటు చేసుకోండి.
గురువు చెప్పాడు, గౌతమ బుద్ధుడు సత్యాన్ని కనుగొనడానికి బయలుదేరినప్పుడు అనేక ఉపాయాలను, అనేక కర్మకాండలను చేశాడు. కాని ఆ కర్మకాండల వల్ల అతనికి ఎక్కువ ప్రయోజనం కలగలేదు. అతని శరీరం బలహీనమై కృశించిపోయింది. కాని అతను సత్యాన్ని కనుగొనలేకపోయాడు. అతని గురువులు అనేక కర్మకాండలు, ఉపాయాలు చెప్పారు. కాని అవి అతనికి ఎక్కువ ఫలితాన్ని ఇవ్వలేదు. చివరికి గౌతమ బుద్ధుడు స్వయంగా ధ్యానస్థితిలో కూర్చున్నప్పుడు ధ్యానంలో లోతుగా వెళ్లడం ద్వారా అతను కనుగొనడానికి బయలుదేరిన విషయాలు తెలుసుకోగలిగాడు. ధ్యానం ద్వారా అతను తన అన్ని ఆలోచనలపై విజయం సాధించాడు. కామం, కోపం, లోభం, మోహం అన్నింటినీ జయించాడు. అతను పాపపు మార్గాన్ని ఓడించాడు. తన అన్ని భావనలను జయించాడు. ఇదంతా ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటే అతను లోతైన ధ్యాన స్థితిలో ఉన్నాడు మరియు రోజుల తరబడి ఆ స్థితిలోనే ఉన్నాడు. ధ్యానం చేయడం వల్ల మన మనసు మరియు మెదడు చాలా శాంతంగా మారుతాయి. దీనివల్ల మనం ఏ పని చేసినా మన దృష్టి ఆ ఒక్క పనిపైనే కేంద్రీకరిస్తుంది. అనవసరమైన ఆలోచనలు మెదడులో రావు. మనసు ఇటు అటు తిరగదు. దీనివల్ల మనం ఏ పనినైనా బాగా అర్థం చేసుకొని చెయ్యగలం. ధ్యానమే అలాంటి ఒక విషయం. ఇది ప్రతి విధంగా మీ మెదడును బలంగా చేస్తుంది. బౌద్ధ సన్యాసులు ఏదైనా ఒక విషయంపై ఎక్కువ ఒత్తిడి ఇస్తే అది ధ్యానం. వారు గంటల తరబడి లోతైన ధ్యాన స్థితిలో కూర్చుంటారు. దీనివల్ల వారి మెదడు చాలా శాంతంగా, స్థిరంగా ఉంటుంది. మెదడు శాంతంగా, స్థిరంగా ఉన్న వ్యక్తి మాత్రమే ఏ విషయంపైనా ఉత్తమంగా ఆలోచించగలడు. లోతైన ధ్యాన అభ్యాసం వల్ల మీ కోరికలు కూడా మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీరు నిరంతరం మానసికంగా బలంగా మారుతూ ఉంటారు. మూడవ నియమం. గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి మూడవ నియమం ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. గురువు చెప్పాడు, ఆశలు దుఃఖానికి కారణమవుతాయి. మీరు ఎవరిపైనా లేదా ఏ వస్తువుపైనా ఎక్కువ ఆశలు పెట్టుకుంటే దగ్గర భవిష్యత్తులో అత్యంత దుఃఖం మీకు అదే వ్యక్తి లేదా వస్తువు నుండి లభిస్తుంది. ఎందుకంటే ఆశ ఉన్న చోట దుఃఖం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఒక వ్యక్తిపై చాలా ఆశలు పెట్టుకున్నారనుకోండి, కాని అతను మీ ఆశలకు తగినట్లు నడవలేదు, అప్పుడు అత్యంత దుఃఖం మీకు ఆ వ్యక్తి నుండే కలుగుతుంది. ఎందుకంటే ఆశలు భంగమైనప్పుడు దుఃఖం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ భౌతిక జీవితంలో ఎక్కువ మమకారం, ఎక్కువ ఆశలు ఎవరిపైనా పెట్టుకోకండి. గురువు ఇలా చెబుతూ ఉండగా ఒక శిష్యుడు అకస్మాత్తుగా లేచి గురువుతో ఇలా అన్నాడు, ఓ గురుదేవ్, ఆశలు లేకుండా, ఆశయాలు లేకుండా మనం ఎలా జీవించగలం? మన మనసులో ఎల్లప్పుడూ ఈ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి, జీవితంలో ఉన్నత స్థానాలను సాధించాలని ఉంటుంది. ఆశలు లేకుండా మనం జీవితంలో ముందుకు సాగలేము. గురువు చెప్పాడు, ఏదైనా సాధించాలనే కోరిక, గొప్పవాడు కావాలనే ఆకాంక్ష ఖచ్చితంగా మిమ్మల్ని ఉన్నత స్థానాలకు తీసుకెళుతుంది. కాని ఏదైనా చేయడానికి, గొప్పవాడు కావడానికి ఆశలు స్వయంపై ఉండాలి, ఎవరితోనూ వస్తుపై కాదు. నేను ఇక్కడ మనుషుల గురించి మాట్లాడుతున్నాను. నీ స్నేహితుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని, నీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ నీతో ఉంటారని, లేదా నీవు కోరుకున్నట్లు ఎదుటివారు చెయ్యాలని ఆశిస్తే ఇవన్నీ ఎక్కువ ఆశలను, మమకారాన్ని పెంచుతాయి. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. స్వయంపై ఆశలు పెట్టుకుంటే దుఃఖం చాలా తక్కువగా ఉంటుంది. కాని ఇతరులపై ఆశలు పెట్టుకుని ఆ ఆశలు భంగమైతే దుఃఖం చాలా ఎక్కువగా ఉంటుంది. నాల్గవ నియమం గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి నాల్గవ నియమం, అవసరమైనది మాత్రమే మాట్లాడండి. గురువు చెప్పాడు, ప్రపంచంలో అత్యంత తక్కువ ఇబ్బందుల్లో పడేది ఆ వ్యక్తి, అతను అవసరమైనంత మాత్రమే మాట్లాడతాడు. ప్రతి స్థలం, సమయం మాట్లాడటానికి తగినవి కావు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది. నిశ్శబ్దం అత్యుత్తమ గుణం. మాట్లాడవలసి వస్తే తక్కువగా మాట్లాడండి. ఒక పదంతో పని అయిపోతే రెండు పదాలు మాట్లాడకండి. గురువు మరింత చెప్పాడు, ఎక్కువగా మాట్లాడే వ్యక్తి తన శక్తిని వృధాగా వ్యయం చేస్తాడు. ఎందుకంటే ఎక్కువ మాట్లాడేవాడు తక్కువ ఆలోచిస్తాడు. అతను తన శక్తినంతా మాట్లాడటంలో వ్యయం చేస్తాడు. కాబట్టి అతనికి ఆలోచించడానికి సమయం దొరకదు. కాని తక్కువ మాట్లాడి ఎక్కువ వినే వ్యక్తికి ఆలోచించడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది. మీరు ఏ విషయంపైనా ఎదుటివారికంటే ఎక్కువగా ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు మంచి సమాధానం, పరిష్కారం ఇవ్వగలరు. ఐదవ నియమం గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి ఐదవ నియమం, మొదటి ప్రయత్నంలోనే విఫలమైనందుకు భయపడకండి. గురువు చెప్పాడు, శిష్యులారా, భయం మీపై ఆధిపత్యం చలాయిస్తే మీరు ఖచ్చితంగా విఫలమవుతారు. జీవితంలో అత్యంత విఫలమయ్యే వ్యక్తి అతనే. అతనికి తన లక్ష్యాన్ని సాధించడానికి భయం ఉంటుంది మరియు తన లక్ష్యాలపై నమ్మకం లేకపోతుంది. భయం మరియు సందేహం మీ జీవితంలో పెరిగితే అవి మిమ్మల్ని విఫలత వైపు తీసుకెళతాయి. ఎందుకంటే భయం మరియు సందేహం మీ ఆత్మబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కదిలిస్తాయి, బలహీనపరుస్తాయి. మీ ఆత్మబలం, ఆత్మవిశ్వాసం బలహీనమైనప్పుడు మీరు మీ లక్ష్యాన్ని సాధించలేకపోతారని భావిస్తారు మరియు ఈ అసమర్థత మిమ్మల్ని విఫలత వైపు నడిపిస్తుంది. ఆరవ నియమం గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి ఆరవ నియమం, జీవితంలో ఎప్పుడూ మిమ్మల్ని మీరు తిట్టుకోకండి, ఎవరితోనూ మీ స్వంతాన్ని పోల్చుకోకండి. గురువు చెప్పాడు, జీవితంలో ఎంత ఎక్కువ పోరాటం చేస్తారో అంత ఎక్కువ బలంగా మారుతారు. మీరు ఎంత బలంగా మారితే అంత ఎక్కువ సమర్థులవుతారు. అందుకే మీరు ఏ పనిలో విఫలమైనా లేదా ఏ పని మీ ఇష్టం ప్రకారం జరగకపోయినా లేదా మీరు చెయ్యకూడని పనిని చేసినా ఆ జరిగిపోయిన విషయాల గురించి పశ్చాత్తాపం చెందుతూ నిరంతరం మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ ఉంటే అది మిమ్మల్ని మానసికంగా బలహీనంగా చేస్తుంది. ఏడవ నియమం. గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి ఏడవ నియమం, మీ శక్తిని వృధాగా వ్యయం చెయ్యకండి. గురువు చెప్పాడు, మీ అందరిలో ఇప్పుడు చాలా శక్తి మరియు ఉత్సాహం ఉన్నాయి. కానీ ఈ శక్తిని ఎప్పుడూ తప్పుడు వ్యక్తులపై, తప్పుడు పనులలో వృధా చెయ్యకండి. ఎందుకంటే మీరు మీ శక్తిని వృధా చేస్తే అది మిమ్మల్ని నాశనం వైపు తీసుకెళుతుంది. ఎనిమిదవ నియమం. గురువు చెప్పాడు, మానసికంగా బలంగా మారడానికి ఎనిమిదవ నియమం, అందరి మాటలను వినండి, కానీ మీ మనసు చెప్పినట్లు చెయ్యండి. గురువు చెప్పాడు, శిష్యులారా, మొదట మీలో ఎంత సామర్థ్యం ఉందో తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. మీకు మీ సామర్థ్యం గురించి తెలిస్తే మీ సామర్థ్యం ప్రకారం మీ పనిని ఎంచుకోండి. ఎంతమంది మీతో మీరు ఇది చెయ్యలేరు, అది చెయ్యలేరని చెప్పినా వారి మాటలను నమ్మకండి, వారి సూచనల మీద నడవకండి. ఎందుకంటే శరీరం మీ స్వంతం, మెదడు మీ స్వంతం. కాబట్టి మీకు గురించి మీకు ఎక్కువగా తెలుస్తుంది. గురువు చెప్పాడు, ఇవి మానసికంగా బలంగా మారడానికి ఎనిమిది నియమాలు. మీరు ఈ నియమాలను పూర్తి నమ్మకంతో అనుసరిస్తే నిశ్చయంగా మీరు మానసికంగా బలంగా మారతారు. ఆ తర్వాత ఏ సమస్య, ఏ కష్టం మిమ్మల్ని బాధించలేదు మరియు మీరు వాటిని ధైర్యంగా ఎదుర్కోగలరు. శిష్యులకు ఈ విషయం అర్థమయ్యింది. అందరూ ఈ సమాచారం కోసం గురువుకు ధన్యవాదాలు చెప్పారు మరియు ఆ రోజు బోధన పూర్తయింది. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.